వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. అధమమొక్క పాపమైన అంటకుండానున్నది, అంటనీయాకున్నది, అంటు అంటనుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. వరుని ప్రేమ స్మరణతోనే పరిపూర్ణమౌచున్నది. వరుని ప్రేమ స్మరణతోనే పరిపూర్ణమౌచున్నది. వరుని మీదనున్న ప్రేమ పెరుగనిచ్చుచున్నది, తరగనీయాకున్నది. వరుడు వరుడనుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. త్వరగననగా గురుతులైన తరువాతనుచున్నది. త్వరగననగా గురుతులైన తరువాతనుచున్నది. గురుతులు జరిగిన దొంతి గురుతు పెట్టుచున్నది. వరుని గురుతునానున్నది, గురుతు గురుతనుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. త్వరగనన్నది నరుని ఆత్మకు ప్రవచనమనుచున్నది. త్వరగనన్నది నరుని ఆత్మకు ప్రవచనమనుచున్నది. ఇరువది వందల ఏండ్లై నను త్వరగనేయనుచున్నది. వధువు సిద్ధమనుచున్నది, వధువు వధువనుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. గురుతులను ప్రవచనములను గుణియించుచున్నది. గురుతులను ప్రవచనములను గుణియించుచున్నది. సరిగనున్నవి రెండు నన్నుచు మురియుచూనేయున్నది. తరచు తరచూచున్నది, సరియే సరియనుచున్నది. vadhuvu sanghamu varuni కొరకు ఎదురు చూచుచున్నది. ఆడి తప్పని వాడు రాక అట్టెయుండాడను చున్నది. ఆడి తప్పని వాడు రాక అట్టెయుండాడను చున్నది. నేడు వచ్చి వేసినట్టే పాడుకొనుచునున్నది, కీడు చూడాకున్నది, నేడు నేడనుచున్నది. vadhuvu sanghamu varuni కొరకు ఎదురు చూచుచున్నది. వరుడు వధువు నొకటే గనుక త్వరగా నిజమనుచున్నది. వరుడు వధువు నొకటే గనుక త్వరగా నిజమనుచున్నది. త్వరగలో ఇద్దరు దంపతులుగా బరుగుచుండ్రనుచున్నది. నిరుకు బ్రతుకనుచున్నది, నిరుకు నిరుకనుచున్నది. vadhuvu sanghamu varuni కొరకు ఎదురు చూచుచున్నది. త్వరగా కడ్డులు లేవను నద్దము విరివిగా చెప్పుచున్నది. త్వరగా కడ్డులు లేవను నద్దము విరివిగా చెప్పుచున్నది. నరులు నపవాదియు నడ్డు పరుపలేరనుచున్నది. వరుడడిగో యనుచున్నది, పాపహరుడనుచున్నది. vadhuvu sanghamu varuni కొరకు ఎదురు చూచుచున్నది. తేది రాకకున్నదన్న లేదు లేదనుచున్నది. తేది రాకకున్నదన్న లేదు లేదనుచున్నది.
తేదీ అప్పుడు తెలియునన్న తెలియునగునను చున్నది, కాదు ఇప్పుడును చున్నది, తేది తేది అను చున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. చేయడేమియు ప్రభువు సభకు చెప్పనీదేయనుచున్నది. చేయడేమియు ప్రభువు సభకు చెప్పనీదేయనుచున్నది. ఆయతామౌ నాటికి తేది అందునను చూనున్నది, మాయలేదనుచున్నది, హాయి హాయి అనుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. ఇక్కడను పైన కాడాను ఒక్క కుటుంబమేయగును, ఇక్కడను పైన కాడాను ఒక్క కుటుంబమేయగును, లెక్కకు రెండగును మరి ఒక లెక్కకు నొక్కటి ఏయగును, ఒక్కటి ఏ మందయగును, ఒక్కటి ఏ సంగమగును. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. అధమ మొక్క పాపమైన అంటకుండానున్నది, అంటనీయాకున్నది, అంటు అంటనుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది.